Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అస్సలాము అలైకుం గాయ్స్, హ్యాపీ ఫ్రైడే అందరికీ. ఇంకా ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, అందుకని ఇంక ఈరోజు ఫాస్టింగ్ ఉన్నానన్నమాట. ఇవాళకి నేను ఫిఫ్త్ డే ఫాస్టింగ్ నాది, సిక్స్ డేస్ సిక్స్త్ డే అసలు అయితే నేను ఉండబట్టి ఫైవ్ డేస్ అవుతుంది ఫాస్టింగ్. ఇవాళకి ఫైవ్ డే ఫిఫ్త్ డే. ఇంకా మమ్మీ షాప్ దగ్గరికి అయితే పోతున్నాను. వ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి.
మమ్మీకి జ్యూస్ అయితే కొట్టినా అనమాట. ఇంకా ఇప్పుడు ఒక దాంట్లో వేసుకొని షాప్ దగ్గరికి అయితే తీసుకుపోతాను, చూడండి.
ఇంకా ఈ జ్యూస్ ఫ్లేవర్ వచ్చేసి రోజ్ ఖీర్ ఫ్లేవర్ అంటారు చూడండి, గులాబు ఆ ఫ్లేవర్ అనమాట గైస్. ఇంకా ఈడైతే దువా అయితే చదివిన అనమాట. ఉపవాసం ఉన్నా కదా, నియత్ భన్నా అంటారు. ఇంకా నియత్ అయితే కట్టిన.
అనుగారు అడుస్తుండు పోతుంటే బాబా అంటుంది.
మంచి బ్యాగ్ दाई दादा कुछ है भरने का अनु मार डालता दुकान वाला बाहर आ रहे रे अनु माओ ए बाहर आ मारता खड़े उन्हें अनु भेजी में बाहर आ अनु ఆడే పేస్ బోస్ వస్తాడు చూడండి. ఏయ్ अंकुल अंदर गया हकालो से आता नहीं है बोलते हैं तो షాప్ వాళ్ళు వస్తే బయటికి వస్తుంది. మమ్మీ షాప్ దగ్గరికి అయితే వచ్చేసిన. తమ్ముడు గాడు గొడవ గొడవ చేస్తు.
ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరికీ good morning friends, happy Friday.
Happy Friday మా నాయనమ్మ హాయ్ బోల్ అది. ఇంకా అట్లే వస్తుంది.
roza नहीं है उन्हें क्या
నై హే ఉనా క్యా హై డాన్స్ ప్రోగ్రామ్ కాకో స్కూల్ మే. చెల్లి అయితే ఉపవాసం లేదు గాయ్. తాతయ్య కడుతుంది నాయనమ్మ అట్లు. ఇగోండి ఇంకా అనుగాడు ఇప్పుడు నాతో పాటు ఇంటికి అయితే వస్తాడు కదా, మళ్ళీ వాళ్ళు వాడికి వేయడానికి పాలు అయితే తీసుకోవాలి. ఇగోండి ఆడ ఆ షాప్ దగ్గర అయితే తీసుకుంటాను పాలు. సో గాయస్ ఇంకా ఎప్పుడే అయితే వచ్చినా అనమాట స్కూల్ నుంచి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి వన్ వన్ కావట్లే, ఇంకా ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్ ఏమో అయింది. ఇంకా నమాజ్ చదువుకొని స్కూల్కి అయితే వెళ్ళాలి. మస్తు ఎండ ఉంది బయట, వాంబో కళ్ళు తిరిగి పడిపోతారు బయటికి పోమాకండి ఎవరు.
చాలా ఎండ ఉంది ఫ్రెండ్స్. నేను మా అక్క వాళ్ళ ఇంటికి అని వెళ్తే అల్లో ఎందుకు వచ్చాను మా అక్క వాళ్ళ ఇంటికి, ఇంట్లో ఉంటే బాగుండేదిగా అనిపించింది. అంత బయట ఎండ ఉంది,
చాలా ఎండ ఉంది. మీ ఊర్లో ఎండ ఎట్లా ఉంది కామెంట్ చేయండి.
అందరికీ హ్యాపీ ఫ్రైడే ఫ్రెండ్స్. అందరికీ నమస్తే, జుమ్మా ముబారక్. ముస్లిమ్స్ అయితే జుమ్మా ముబారక్. ఇంకా ఎంతమంది ఒక పొద్దున్నారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే డైట్ స్టార్ట్ చేశాను కదా, మధ్యలో ఆపకూడదు. నెల అయింది నేను డైట్ చేయటం స్టార్ట్ చేసి, ఇంకా మధ్యలో ఆపకూడదు. అందుకనైతే ఇంకా నేను రోజా అదే ఒక ఉపవాసం అయితే ఉండట్లేదు. నా డైట్ మొత్తం అయిపోయిన తర్వాత, నేను సిమ్ముకి అయిపోయిన తర్వాత వారం నిండా అదే ఏడు రోజులు ఉంటుంది, వారానికి ఏడు రోజులు ఉంటుంది కదా, అలా ఏడు ఏడు అలా ముప్పై ఒక పొద్దులు ఉంటే సరిపోద్ది. తర్వాత ఉండొచ్చు, ఇప్పుడు కుదరకుంటే తర్వాత ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజైతే టమాటా చట్నీ చేశాను, ఎగ్ ఆమ్లెట్ చేయాలి వేయాలి. ఇంకా చిన్న పాప మరి ఏం వేసుకొని వెళ్ళిందో ఏందో తెలీదు. వంటగదిలో మాత్రం గుడ్లు మూడు అలానే ఉన్నాయి. మరి గుడ్లు పిచ్చి ఆమెకి, మరి ఎందుకు వేసుకోలేదో ఏందో తెలియదు. స్కూల్లో అయితే రేపు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట సాటర్డే రోజు అయితే.
యాన్యువల్ డే మా స్కూల్లో. నేను మొబైల్ తీసుకపోతే వీడియో క్యాప్చర్ చేస్తా చూడండి.
మరి ఎంతమంది ఉపవాసం ఉంటున్నారు, ఏమేమి ఫ్రూట్స్ తీసుకున్నారు? ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోండి ఫ్రెండ్స్, జ్యూస్ తీసుకోండి. కానీ ఇంకా బయట స్వీట్ అవి ఉంటాయి కదా, ఎక్కువ తినమాకండి ఫ్రెండ్స్. తర్వాత మిమ్మల్ని మీకే ప్రాబ్లం అయిపోద్ది, షుగర్ వచ్చిద్ది ఫ్రెండ్స్. అందుకని చెప్తున్నాను, ఎక్కువ తీపి తినటం వల్ల ఒక పొద్దు ఉంటాము, ఆకలి వేసిద్ది. ఎంత తిన్నా కూడా కడుపుకి పొద్దున పూట తినాము కాబట్టి ఇంకా ఒకటేసారి అది చూసేసరికి మొత్తం మేమే తినేసేయాలి అన్నట్టుగా ఇంకా గబగబ తినేస్తాం. దాని తర్వాత ఇబ్బంది పడేది మేమే. ఫ్రూట్స్ తీసుకోండి, ఎంత ఫ్రూట్స్ తీసుకుంటే హెల్త్కి అంత మంచిది. ఫ్రూట్స్ తీసుకోండి. ఇంకా బ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
మళ్ళీ నేను స్కూల్కి పోవాలి, నమాజ్ చదువుకొని.
స్కూల్కి నమాజ్ అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళాలి, ఇంకా నమాజ్ చేయాలి.
ఇంకా ఈ మధ్యలో మమ్మీ వ్లాగ్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. మళ్ళీ నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తాను వ్లాగ్. చూస్తూ ఉండండి, స్కిప్ చేయమాకండి.
ఇంకా పొద్దున్న జ్యూసు పాప చేసుకొని వచ్చింది ఫ్రెండ్. డైలీ పాప పెద్ద పాప జ్యూస్ అయితే తనే చేసుకొని వచ్చిద్ది. నేను షాప్ దగ్గరికి వెళ్తాను కదా, జ్యూస్ అయితే చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల కన్నా ఎక్కువ అలా నిల్వ ఉండకూడదు.
అది ఓకే, ఒక ఇదిలా మారిద్దంట ఏదో.
అందుకనైతే ఇంకా నేనైతే ఫోర్ కేజీ అయితే తగ్గాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకవేళ న్యూట్రిషన్ అది దాంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే కామెంట్ చేయండి, నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నా తరపు నుంచి మీరు కూడా జాయిన్ అవ్వండి, మీరు కూడా హెల్తీగా ఉండండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో షుగర్, థైరాయిడ్, ఆస్తమా, పిల్లలు లేని వాళ్ళు అన్నిటికీ సమస్యకైతే అక్కడ మాకు రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఏందో చెప్పాలనుకుంటున్నాను.
ఏం లేదు గాయస్, వ్లాగ్ కంటిన్యూ అయ్యి చూస్తూ ఉండండి. సో గాయస్, ఇవి వచ్చేసి సాయంత్రం పూట స్నాక్స్ అనమాట.
ఇంకా నా స్నాక్స్ అయితే ఇది ఫ్రెండ్, జామకాయ.
జామకాయ, జామ చెట్టుకు చేస్తాయి జామకాయలు, జామకాయలు.
పొద్దున పూట అయితే ఏం తిన్నాను స్నాక్స్ పదకొండింటప్పుడు బత్తాయికాయ.
కీరా.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో చికెన్ కర్రీ, చికెన్ కర్రీ తినను. చికెన్ కర్రీ అంటారు కదా, తిన్న వాళ్ళు కర్రీ అయిపోతారు. అందుకే చికెన్ తినమాకండి, దూరం ఉండండి. చికెన్కి మటన్కి అన్నిటికీ దూరం ఉండండి. ఏ ఫ్రూట్ తీసుకోవాలి అంటే ఫ్రూట్స్ తీసుకోండి ఎక్కువ.
ఇది ఎప్పటి నుంచో.
ఎందుకంటే ఇది తిని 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 నాకు చితక బాధేసింది, ఒంటికి నడవలేకపోయాను, ఆయాసం వచ్చింది. ఇది తినటం వల్ల లాభాలు ఉంటాయి అంటారు కానీ నష్టాలు అన్నీ ఉంటాయి. లాభాలు తక్కువ, నష్టాలు ఎక్కువ.
నువ్వేనా చికెన్ గురించి అలా చెప్పేది?
అవును, అందుకే నేను తినేదైతే ఒక రెండు ముక్కలు తింటున్నాను. ఇంతకుముందు గిన్నె మొత్తం నేనే తినేసేయాలి అన్నట్టుగా మొత్తం కూర్చొని హాయిగా ముక్కలు మొత్తం లాగించేదాన్ని. ముక్కలు లాగించట్లేదు ఇప్పుడు. ఇది ఒక రెండు పీసులు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అంటారు కదా అన్నట్టు ఒక రెండు ముక్కలు, అవి కూడా చిన్న చిన్న పీసులు, అది కూడా నమిలి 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 తినాలి.
అబ్బో,
కపుక్కుమని లోపలికి ఇది మింగకూడదు. ఇది ఏందంటారు కదా, బొబ్లికం ఎలా నములుతాము అవి మొత్తం అయిపోయేదాకా అలా నమ్మలి నమిలి నమిలి లాస్ట్ మింగాలి. బొబ్లికం పారేస్తాం కదా, అది మింగాలి అట్లా. మా పాప అయితే స్కూల్కి వెళ్ళి వచ్చింది, ఒక పొద్దుంది కదా, అందుకే ముఖం అయితే ఎండిపోయింది.
ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చినా గాయస్. ఇంకా
ఎండకి చెట్లు ఎండిపోతాయి, మళ్ళీ ఏమో ఏందో అంటారు కదా.
ఆతి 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 పిండి గట్టిగా అయింది కదా. ఇంకా రేపు మా స్కూల్లో యాన్యువల్ డే అయితే ఉంది. నేను రెడ్ ప్లెయిన్ డ్రెస్ బీచ్కి పోయి వేసుకొని పోయినాను చూడండి, అది వేసుకుపోదాం అనుకుంటున్నా. కొంచెం లూజ్ ఉంది, టైట్ చేసుకోవడానికి పోతున్నా.
ఇప్పుడైతే నెహ్రూ నెహ్రూ చౌక్ వచ్చింది.
ఇంకా ఇప్పుడే వచ్చిన స్కూల్ నుంచి, చెప్పినా కదా ఇది కుట్టు వేసుకోవడానికి పోవాలి, పైన లూజ్ లూజ్ ఉంది.
చెబుతున్నా జానే జానా చిన్న అంటుంది నెహ్రూ.
ఇంకా నేహా, అబ్బో ఏంటి నేహా ఇంత ఎలాగున్నావు?
స్కూల్ లేదంట మళ్ళీ ఏందో ఇది.
roza హై నేహా?
आ
కిత్తే roza స్కూల్?
సహీ సహీ నేహా कितने रोजे नेहा
मैं दुकान
అబ్బో, कितने बजे उठको खाना खाई क्या?
चार बजे हमारा नानी चार बजे उठती, मैं भी नानी खाना पकाई, मैं कुटाई,
हाँ
అమ్మ అయింది.
मैं खा डाली।
अच्छा लो अम्मा, roza कितने बजे खोलते हैं?
हमारे नानी को मालूम है roza आज ही जाता हूँ
बोली रे चोर बात।
मैं, आज ही जाता हूँ।
ఓకే గాయస్, వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
అను ఏమేమో తెస్తుంది ఇంట్లో నుంచి చూడండి, ఏదో పట్టుకొని వచ్చిండు. ఇంకా మమ్మీ అయితే ఊడుస్తుంది, ఆయనమ్మ అయితే బయట కూర్చుంది చూడండి. జడేపించుకోవాలి, చిరు చిరుగుంది. ఇంకీడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. ఆడొక ఆమె, ఈడొక ఆమె, ఈడొక ఆమె, ఈడొక ఆమె, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోటు కూర్చున్నారు. నేహ అయితే గీస్తుంది రోడ్డు మీద. ఉత్త భారీ పక్కలేమి కాడేమి. ఎండాకాలంగా ఎండిపోతుంది, మొత్తం ఎండిపోయింది. ఇగోండి, ఏం లేదు. ఏం చెల్లి అన్ను చూడండి. కొట్టు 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 కొట్టు, అలా చేస్తే కొట్టు. రెండు బీకు, రెండు బీకు, మైండ్ మీద బీకు రెండు కొట్టు. అటు కొడితే ఇంకా నీ జోలికి రాడు. నువ్వేమనకపోతే ఆడు వెళ్ళేస్తాడు. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఐటమ్స్ అన్నమాట. ఇందులో ఒక ఆప్షనల్ వెరైటీగా పానీపూరి పెట్టుకున్నా, నార్మల్గా తినాలనిపించింది అని చెప్పేసి. మళ్ళా మీరు పానీపూరి కూడా తింటారా అని అనుకోవచ్చు, అట్లేమనుకోమాకండి. ఇవి వచ్చేసి ఏమంటారు, I mean ఏమంటారు మమ్మీ, ఖజూర్కాయ, ఇంకా అలానే మూడు బాదం.
ఖర్జూర్.
ఇంక వచ్చేసి పుచ్చకాయ, తెలిసింది కదా మీకు. ఇది ఈ రోజు నా ఉపవాసం తీసేది. మళ్ళీ రషీద్ అన్న కామెంట్ చేస్తారు, నేను రషీద్ అన్న తిడతానని చెప్పేసి అనుకుంటున్నా ఈ వీడియో చూసి, పానీపూరి తినకూడదు అని చెప్పేసి. ఇంక ఈ ఒక్క రోజు పోవాలి, ఓకేనా? ఇంక ఇప్పుడు
ఇప్పుడుకి ఇలా అర్థం చేసుకోండి ఫ్రెండ్, తర్వాత మంచిగా తీస్తాం వ్లాగు. ఈ రోజుకి ఇలా అర్థం చేసుకోండి.
ఇంక ఇప్పుడు దువా చదువుదాము.
రహమాన్ రహీం.
సో గాయస్, ఇంకా ఉపవాసం అయితే తీసేద్దాం. ఇప్పుడు దువా అయితే చదివిన అనమాట. ఫస్ట్ మనం ఉపవాసం తీసే ముందు ఖజూర్కాయ అంటారు చూడండి, అది తినాలి ఫస్ట్. దీంతోనే ఉపవాసం తీయాలన్నమాట. నెక్స్ట్ మిగతా ఏదన్నా ఫస్ట్ అయితే దీంతోనే ఉపవాసం తీయాలి. ఇంకా మనము పద్ధతి ప్రకారం ఫస్ట్ అయితే మీలో ఎంతమంది ఉపవాసం ఉన్నారు, అలానే ఈ వీడియో ఎంతమంది చూసారు కామెంట్ చేసేయండి.
ఉపవాసం ఉంటే ముఖం ఎంత క్యూట్గా ఉంటుందో ఫ్రెండ్. ఇంకా పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇంకా ఏం తినము, మొత్తం ఇంకా దేవుడి పైమే ఆధారపడి ఉంటాం కాబట్టి దేవుడు అది మనిషికి ఫేస్ మొత్తం గ్లోగా.
అంటే నా ముఖం బాగుంది. ఇది వచ్చేసి ఏమంటారు పుచ్చకాయ. దీని మీద నేను ఏమో చక్కెర వేసుకున్నా, I mean పంచదార వేసుకుంటే బాగుంటది.
బాగుంది కదా. ఒక పొద్దున్నా కూడా ఒక వే నమాజ్ చదువుకున్నా కూడా ఎంత గ్లోగా ఉంటావు. ఒకసారి మీరు ట్రై చేయండి, నిజం నిజమా లేదా కామెంట్ చేయండి. నాకు మాత్రం నేను నమాజ్ చేసిన రోజు నా ముఖం నేను చూసుకొని నాకే నేను మురిసి మురిసిపోతాను.